రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్న యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలలు దేశానికే రోల్ మోడల్గా నిలవనున్నాయని I T శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాలిటీలోని తుంకులగడ్డలో రెండు వందల కోట్లతో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలకు స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను అభ్యసించడమే లక్ష్యంగా పాఠశాలను ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. పేదలందరికీ సంక్షేమ ఫలాలు అందుతున్నాయంటే కాంగ్రెస్ సర్కార్తోనే సాధ్యమని మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు.
పది సంవత్సరాల కాల ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు ఇయ్యలే. మీ పిల్లలు పెళ్ళై అత్తగారింటికి పోతే ఇక్కడ వారి పేరు కట్టయితే అత్తగారింట్లో పేరు యాడ్ చేయలే. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమైన ఉద్దేశం ఒకటి సంక్షేమము, ఇంకోటి అభివృద్ధి. బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తామంటే ప్రభుత్వం నడిపిన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పెద్దలు ఏమన్నారు? ఎన్ని రోజులు నడిపిస్తారో చూస్తా, ఇక నడవదని చెప్పి ఆ రోజు కరెంటు బిల్లులు పెరిగినాయి. ఈ రోజు ఎవరికి కూడా కరెంటు బిల్లు వస్తలేదు. జీరో బిల్ మీ ఇంటికి అందజేయడానికి లైన్ మెన్ వస్తా ఉన్నాడు తప్ప మీకు బిల్లు తీసుకోవడానికి ఎవరికి రావడం లేదు.